Welcome back to MMZ Abaca ఛానల్కి. సో సోషల్ అండి, చేయమని చెప్తున్నారు కాబట్టి చేస్తున్నాను. తర్వాత మెథడ్ కూడా చేయమని చెప్తున్నారు. పాసిబుల్ అయితే అవి కూడా చేస్తాను. సో 9th class రెండో పాఠం అండి. త్వరగా త్వరగా తొందర తొందరగా చెప్పేసుకుందాము. సో ప్రతి ఒక్కరు ప్లీజ్ దయచేసి కొంచెం లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. మంచి రెస్పాండ్ వస్తుంది. దయచేసి లైక్ మాత్రం చేయడం మర్చిపోతున్నారు, చూసుకుంటూ చేయండి, ఓకేనా? సో ముందండి హిమనీ నదం. సో ఇక్కడ ఏమైనా ప్రింటింగ్ మిస్టేక్స్ ఉంటే లేకపోతే బుక్కులు ఏదైనా మిస్టేక్స్ వస్తే దయచేసి ఆన్సర్స్ రాయండి. మరి ఇక నేను మిస్టేక్ చదివినా నాకు స్పష్టంగా పలకరాకపోయినా ఇంకా నేను ఎక్కడైనా ఆన్సర్స్ ఎక్కడైనా తప్పుగా పెడితే దయచేసి చెప్పండి. అండ్ నేను తప్పుగా చదివితే ఇగ్నోర్ చేయండి, ఓకేనా? తొందర తొందరగా ఫ్లూయెంట్లో చదువుతాను కదా. తర్వాత హిమనీనదం మోసుకుపోలేని పదార్థాలను వివిధ ప్రాంతాలలో మేట వేస్తుంది. ఇలా మేట వేసిన వాటిని ఇలా పిలుస్తారు. ఆన్సర్ is మొరైన్లు. సో క్రింది ఏ అగ్ని పర్వతాన్ని మధ్యధరా సముద్రపు ద్వీప స్తంభము అని కూడా అంటారు? ఆన్సర్ is Stromboli అగ్నిపర్వతం. ఈ క్రింది ఏ అగ్నిపర్వతాన్ని మధ్యధర సముద్రపు ద్వీప స్తంభము అని అంటారు? స్ట్రాంబోలి అగ్నిపర్వతం. తర్వాత ఇండస్ గర్జ్ ఇక్కడ కలదు. ఆన్సర్ కాశ్మీర్. భారతదేశంలో అతి ఎత్తైన జలపాతం, ఎత్తైనదండి. ఇంతకుముందు కూడా చాలాసార్లు ఎత్తైనది అని ఇచ్చాడు. ఎత్తైన జలపాతం కుంచికల్ జలపాతం. భారతదేశంలో అతి ఎత్తైన జలపాతం కుంచికల్ జలపాతం. తర్వాత టెక్టాన్ అనేది ఏ భాషా పదం? గ్రీకు భాషా పదం. గ్రీకు భాషా పదం. ప్రపంచంలో అతి ఎత్తైన రెండవ జలపాతం ఏది? ప్రపంచంలో. సో అక్కడ భారతదేశంలో అడిగాడు, ఇక్కడ ప్రపంచంలో సి టుగేలా జలపాతం. టుగేలా జలపాతం రెండవ జలపాతం అడిగాడు చూడండి. కన్ఫ్యూజ్ చేయడానికి ఇలా అడుగుతాడు. సో ఎత్తైన రెండవ జలపాతం అండ్ ప్రపంచంలో ఇక్కడ ఆప్షన్స్ ఇలా ఇచ్చాడు, కానీ అక్కడనేమో భారతదేశం అని అడిగి ప్రపంచంలో ఎత్తైన జలపాతం కింద ఆప్షన్స్ ఇవ్వచ్చు, ఎందుకంటే మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి. ఒక్కసారి ఇవి చూసుకోండి. తర్వాత లిథోస్పియర్ అనగా శిలావర్ణము. శిలావర్ణము. తర్వాత ఈ క్రింది ఏ మహాసముద్రం అంచున ఎక్కువ భూకంపాలు సంభవించడం, అగ్నిపర్వతాలు పేలటం వంటివి జరుగుతాయి? ఎక్కడ జరుగుతాయి చెప్పారా? తర్వాత ఇది బి పసిఫిక్ మహాసముద్రం.
మొదటి శ్రేణి భూస్వరూపాలను ఉదాహరణలు గుర్తించండి. మహాసముద్రాలు. ప్రపంచ అతిపెద్ద అగాధ ధరి ఏది? Grand canyon. Grand canyon ప్రపంచ అతిపెద్ద అగాధ ధరి. తర్వాత ఇది వాతావరణ శక్తుల వలన శిలలు విచ్ఛిన్నమయ్యే ప్రక్రియ. శిలా శైథిల్యం. శిలా శైథిల్యం ఏంటిది? ఇది వాతావరణ శక్తుల వలన శిలలు విచ్ఛిన్నమయ్యే ప్రక్రియ, వాతావరణ శక్తుల ద్వారా. తర్వాత క్రింద సన్నగా పైన వెడల్పుగా ఉండే లోతైన లోయలను ఈ విధంగా అంటారు. వి ఆకారపు లోయలు. క్రింద సన్నగా పైన వెడల్పుగా, క్రింద సన్నగా పైన వెడల్పుగా వి ఆకారపు లోయ. ప్రపంచంలో అతిపెద్ద అగాధ ధరి అయిన గ్రాండ్ కాన్యన్ కొలతలలో తప్పుగా ఉన్నదానిని గుర్తించండి. గుర్తించిరా? పొడవు 366 కిలోమీటర్లు. తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి అంటున్నాడు. తప్పుగా ఉన్నదంటే ఏంటిది ఇది? ప్రపంచంలో అతిపెద్ద అగాధ ధరి అయిన గ్రాండ్ కాన్యన్ కొలతలలో తప్పుగా ఉన్న దానిని గుర్తించండి. తప్పుగా ఉన్నదంటే మరి ఒప్పుగా లోతు 1.6 కిలోమీటర్లు లోతు అండ్ వెడల్పు 188 మీటర్ల నుంచి 29 కిలోమీటర్లు. తర్వాత పొడవు 466 కిలోమీటర్లు. ఓకేనా? దీని గురించి ఇన్ఫర్మేషను. ఓకే, గ్రాండ్ కాన్యన్ 1.6 కిలోమీటర్లు లోతు, ఇది లోతు. వెడల్పు 188 మీటర్ల నుంచి 29 కిలోమీటర్లు, పొడవు 440 66. తర్వాత ఏంజెల్ జలపాతం ఏ నదిపై కలదు? చరుణ్ నది, చురున్, సారీ, చురున్ నది, చురున్ నది. నేను ఇక్కడ మిస్టేక్స్ చదివినా మీకు తెలుస్తుంది కాబట్టి కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. సో తర్వాత టుగేలా జలపాతం ఎత్తు సుమారు ఎంత? టుగేలా జలపాతం సి 947. గంగా బ్రహ్మపుత్ర నదులు బంగాళాఖాతంలో కలిసే చోట ఏర్పడిన డెల్టాను గుర్తించండి. Sundarban delta. Sundarban delta. Ganga Brahmaputra నదులు బంగాళాఖాతంలో కలిసే చోట ఏర్పడిన డెల్టాను సుందర్బన్ డెల్టా అంటారు. ప్రపంచంలో అతిపెద్ద డెల్టాను గుర్తించండి. సో ప్రపంచంలో అతిపెద్ద డెల్టాను గుర్తించండి. ఇది కూడా సుందర్బన్ డెల్టా. ఆన్సర్ ఈ సుందర్బన్ డెల్టా. సముద్రం నీటి నుంచి దాదాపు నిటారుగా లేచే రాతి తీరాన్ని ఏమంటారు?
బి ఆన్సర్ సముద్రపు భృగువు. సముద్రపు భృగువు. అసలు ఒక్కసారి కూడా మీరు అవి చూడకుండా టెక్స్ట్ బుక్స్ గ్యారంటీ చూడండి అండి. ఒక్కసారి చూస్తే మనకు గుర్తుంటుంది. టెక్స్ట్ బుక్స్ మీరు చదవకున్న టెక్స్ట్ బుక్లో అవి పిక్చర్స్ అన్నీ చూడండి ఒక్కసారి. ఇదిగోండి, ఇవన్నీ పిక్చర్స్లోనే వస్తాయి. బైసాన్ గాడ్ ఏ నది మీద కలదు? గోదావరి నది. ఆన్సర్ ఇది గోదావరి నది. గ్రీకు పదం ఓరెస్ అనగా కొండ. ఆన్సర్ is కొండ. తర్వాత సాధారణంగా భూకంపాలు సంభవించడానికి గల కారణాలు గుర్తించండి. పలక చలనాలు. పలక చలనాలు. సిసిలీలోని అగ్నిపర్వతం ఏది? నేను షార్ట్లో కూడా చేశానండి. ఇవి బైహార్ట్ చేసుకోవచ్చు. సిసిలీ అంటే స్టాంబోలి, సిసిలీ అంటే స్టాంబోలి అని ఇట్లా ఇదిలి ఇదిలి అని ఇలా చేసి చెప్పాను. ఒకసారి షార్ట్ చూడండి. సో గాలి నీరు వల్ల రూపొందే భూస్వరూపాలని భూగర్భ శాస్త్రవేత్తలు ఎన్నవ శ్రేణి భూస్వరూపాలుగా పేర్కొంటారు? తృతీయ శ్రేణి భూస్వరూపాలు, తృతీయ శ్రేణి. మూడవ శ్రేణి భూస్వరూపాలను ఉదాహరణలు గుర్తించండి. ఒకటవ శ్రేణి, రెండవ శ్రేణి ఒకటి గుర్తుంటే ఈ 3, 2, 3 గుర్తుంటాయండి. సో పైవన్నీ అట. మూడవ శ్రేణి పైవన్నీ అంటే చెక్కబడిన కొండలు, డెల్టా ఇసుక పర్వతాలు అండ్ లోయలు. ఓకే, ఇవి దేని కిందికి వస్తాయి? తృతీయ మూడో శ్రేణి కింద వస్తాయి. చెక్కబడిన కొండలు, లోయలు అండ్ పర్వతాలు, డెల్టా ఇసుక పర్వతాలు. శిలలు బలమైన పగిలిపోయే ప్రక్రియను ఏమంటారు? ఏమంటారు? ఏ శిలా శైథిల్యం అంటారు. శిలా శైథిల్యం అంటారు. తర్వాత గోదావరి నది మీద పాపికొండల వద్ద ఏర్పడిన గార్జెస్ పేరు ఏమిటి? గోదావరి నది మీద పాపికొండల వద్ద ఏర్పడిన గార్జెస్ బైసాన్ ఘాట్. బైసాన్ ఘాట్. ఇది ఈ వీడియో 2 సార్లు చూసారనుకోండి లేదా 3 సార్లు చూసారనుకోండి, 10-10 మినిట్సే ఉంటుంది కదండి, తప్పకుండా మొత్తం అవి ఇప్పుడు రెండో లెసన్ మొత్తం వచ్చేస్తుంది. ఓకేనా? భూభాగంలో ఎన్నో వంతు ఎడారులతో నిండి ఉంది? భూభాగంలో ఎన్నో వంతు ఎడారులతో నిండి ఉంది? డి చెప్తా. డి అదిగోండి 1.5 వంతు. భూమిలో ఘనీభవించిన పొర లేదా గట్టిగా ఉండే పై పొర శిలావరణము. వడ్రంగి అనేది ఏ భాషా పదం? సంస్కృతము. వడ్రంగి అనేది ఏ భాషా పదం? సంస్కృత పదం. భూమిలో గల చిన్న పలకలను గుర్తించండి.
నాజ్కా అరేబియా. నాజ్కా అరేబియా భూమిలో గల చిన్న పలకలను నాజ్కా అరేబియా. సో రెండవ శ్రేణి భూస్వరూపాలను ఉదాహరణలు గుర్తించండి. పైవన్నీ ఇవి రెండవ శ్రేణి. పర్వతాలు, పీఠభూములు, పీఠభూములు. రెండు ఒకటే ఇచ్చిండు, మరి ఏమైనా రాంగ్ ఒకసారి చూడండి. పర్వతాలు, పీఠభూమి. తర్వాత యురేషియా పలకాన్ని ఇండియా పలకం నెట్టడం వల్ల ఏర్పడిన పర్వతాలు. ఇది కొంచెం కన్ఫ్యూజ్, ఇంకోటి ఉంటుంది. ఇండియా పలకం నెట్టే ఇంకొకటి వస్తుందని ఒకసారి ఇది చూసుకోండి. 32వది ఇది ఏంటిది? యురేషియా పలకాన్ని ఇండియా ఫలకం నెట్టడం వల్ల ఏర్పడిన పర్వతాలు ఏవి? హిమాలయాలు. హిమాలయాలు. అగ్నిపర్వతం బద్దలవ్వడం వలన మనకు ఈ ప్రయోజనం ఉండదు. పెద్ద పెద్ద నదులు ఏర్పడతాయి. ఈ ప్రయోజనం ఉండదు. పెద్ద పెద్ద నదులు ఏర్పడతాయి. మరి ఆన్సరు ఉండదు అని ఇచ్చాడు కాబట్టి ఇది. మరి ఏవైతే సారవంతమైన భూమి, తర్వాత జనాభా నివసించడానికి అనుకూలం, తరువాత ఎప్పుడు అగ్నిపర్వతం బద్దలవ్వడం వలన విలువైన ఖనిజాలు లభిస్తాయి. సో తర్వాత శిలలు చాలా గట్టిగా ఉన్న ప్రాంతాలలో నది తన ప్రవాహ మార్గాన్ని సన్నటి లోతైన లోయగా కోస్తుంది. దీని అంచులు నిటారుగా ఉంటాయి. వీటిని ఏమంటారు? గార్జెస్ అంటారు. ఏంజెల్ జలపాతం ఎత్తు సుమారుగా ఎంత ఉంటుంది? 979, 979, 979, 979. ఇది మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇవ్వచ్చు. దీనికి ఇంకో దానికి ఇంకో దానికి ఒక రెండు వచ్చినా మనం ఆన్సర్ చేసే ఆస్కారం ఉంటుందండి కరెక్ట్గా. హిమానీ నదులు ఏ ఆకారంలో లోయలను సృష్టిస్తాయి? సో హిమానీ నదులు ఏ ఆకారపు లోయలను సృష్టిస్తాయి? సో ఆన్సర్ వచ్చేసి యు ఆకారపు లోయలు, యు ఆకారపు లోయలు. తర్వాత సముద్ర తీరం వెడల్పుగా లోపలికి సముద్రం చొచ్చుకొని వెళ్ళిన ప్రదేశముని ఏమంటారు? అఖాతం. ప్రపంచంలో ఎత్తైన జలపాతం ఏది? ఏంజెల్ జలపాతం ప్రపంచంలో ఎత్తైన జలపాతం. అప్పుడు భారతదేశంలో ఎత్తైన జలపాతం అని ఇచ్చి ఇది కూడా ఇస్తాడు. మనం ప్రపంచమా భారతదేశం అని చూడమని ఇంతకుముందు కూడా చాలాసార్లు అలా అయిందండి. ఇదిగోండి ఏంజెల్ జలపాతం, ప్రపంచంలో ఎత్తైంది ఏంజెల్ జలపాతం. లూ అనగా ఉత్తర భారతదేశంలో మే జూన్ నెలలో మధ్య పడమర నుంచి తూర్పుకు వీచే వేడి పొడి పవనాలు.
చూసారా? లూ అంటే ఉత్తర భారతదేశంలో మే జూన్ నెలల మధ్య పడమర నుంచి తూర్పుకి వీచే వేడి పొడి పవనాలు. తర్వాత బారెన్ నార్కొండం అగ్నిపర్వతాలు భారతదేశంలో ఎక్కడ కలదు? అండమాన్ నికోబార్. ముడత పర్వతాలకు ఒక ఉదాహరణను గుర్తించండి. హిమాలయాలు పర్వతాలు. పుట్టగొడుగు రాళ్ళు ప్రధానంగా ఇక్కడ ఏర్పడతాయి. ఎడారిలో. భూమి మీద ముఖ్యంగా ఎన్ని ఆవరణాలు కలవు? 4. స్పెయిరా అనగా గోళం, బంతి. స్పెయిరా అనగా గోళం, బంతి. భూమి చుట్టూ ఉండే సన్నటి గాలి పొరను ఈ విధంగా పిలుస్తారు. వాతావరణం. సో వాతావరణంలోని ప్రధాన వాయువును గుర్తించండి. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ప్రాణవాయువు, బొగ్గు పులుసు వాయువు, నీటి ఆవిరి, నత్రజని. గాలిలో ఎంతో ఎత్తున, సముద్రాలలో ఎంతో లోతున ఉండే ప్రాణులు, బ్యాక్టీరియాతో సహా ఉండే ఆవరణాన్ని ఏమంటారు? జీవావరణం అంటారు. మొదటి శ్రేణి భూస్వరూపానికి ఉదాహరణలు గుర్తించండి. ఏ మరియు బి, మహాసముద్రాలు, ఖండాలు. ఓకే, ఇది మొదటి దాంట్లో మహాసముద్రాలు, ఖండాలు వస్తాయి. ఇట్లా గుర్తుపెట్టుకుంటే 2, 3 గుర్తుపెట్టుకోవచ్చు. భూమి లోపలి ప్రక్రియ వలన ఏర్పడే భూస్వరూపాలను గుర్తించండి. భూమి లోపలి ప్రక్రియల వలన ఏర్పడే భూస్వరూపాలను గుర్తించండి. రెండవ శ్రేణి. టెక్టాన్ అనగా ఏ మరియు బి, వడ్రంగి అండ్ భవన నిర్మాణదారు. వడ్రంగికి అర్థం వచ్చే సంస్కృత పదంను గుర్తించండి. తక్షణ్. ఈ క్రింది వానిలో చిన్న ఫలకం ఏది? అరేబియా. భూగర్భం నుండి బయటికి వచ్చిన శిలాద్రవం ఒక శంఖాకార పర్వతం వలె ఏర్పడిన దానిని ఏమంటారు? అగ్నిపర్వతం. ప్రపంచంలో అత్యంత చురుకుగా ఉండే అగ్నిపర్వతంను గుర్తించండి. స్ట్రాంబోలి. సో మూడవ శ్రేణి భూస్వరూపాలు ఏర్పడడానికి ప్రధాన కారణం ఏది? పైవన్నీ. శిలా శైథిల్యం, రేణువుల రవాణా, క్రమ క్షయం, మేట వేయటం, నేల కోత, శిలా శైథిల్యం.
మూడవ శ్రేణి భూస్వరూపాలను ఉదాహరణలు ఇవ్వండి అని ఉంది. సో ఆన్సర్ వచ్చేసి డి అండి, లోయలు. మూడవ దానికి లోయలు. తర్వాత ఇవి రెండు రెండు దానికి వచ్చాయి కదా. తర్వాత గాలి, నీటి శక్తుల కారణంగా భూమి ఉపరితల పై పొరలు కొట్టుకుపోవడాన్ని ఏమంటారు? క్రమక్షయం. ప్రపంచంలో అతిపెద్ద అగాధ ధరి అయిన గ్రాండ్ క్యానల్ ఏ నదిపై ఉన్నది? కొలరాడో నది. కొలరాడో నది. రెండు వైపులా నిటారుగా రాళ్ళు ఉండి ఆనకట్ట కట్టడానికి అనువైన ప్రాంతమును ఏమంటారు? గార్జెస్. ఏంజెల్ జలపాతం ఉన్న ప్రాంతం ఏది? వెనుజులా. టుగేలా జలపాతం ఏ దేశంలో కలదు? దక్షిణాఫ్రికా. దక్షిణాఫ్రికా. సో గ్రీకు అక్షరం దీనిని ఇలా పిలుస్తారు. త్రిభుజాకారం. డి డెల్టా, త్రిభుజాకారాన్ని డెల్టా. సముద్ర భృగువులు మరింత కోతకు గురైనప్పుడు ఏర్పడేవి? పై రెండు, అగ్రహం అండ్ అఖాతాలు. సముద్రంలోని చొచ్చుకు వచ్చిన భూభాగంను ఏమంటారు? సముద్రంలో వచ్చిన భూభాగాన్ని సముద్రంలోకి చొచ్చుకు వచ్చిన భూమి, ఇగో సముద్రంలోకి భూమి పోతుంది, ఇవి రెండు కన్ఫ్యూజ్. భూమిలోకి సముద్రం వస్తే సముద్రంలోకి భూమి పోతాయి. ఇగో సముద్రంలోకి భూమి పోతే అగ్రం, సముద్రంలోకి భూమి పోతే అగ్రం, గిట్ల గుర్తుపెట్టుకోరి. సముద్రం గుర్తుపెట్టుకోరి, దాంట్లో భూమి పోతే అగ్రం అంటారు. తర్వాత నేల నుంచి అకస్మాత్తుగా పొడుచుకోవచ్చినట్లు ఉండే రాళ్లను ఏమంటారు? ఏ లేదా బి, ఇన్సెల్బర్గ్ దివికొండ. ఇన్సెల్బర్గ్ ఇది దివికొండ. సో తర్వాత నార్కొండం అగ్నిపర్వతం ఏ దేశంలో కలదు? భారతదేశంలో కలదు. నార్కొండం అగ్నిపర్వతం ఏ దేశంలో కలదు? భారతదేశంలో కలదు. ప్రపంచంలో రెండవ అతి ఎత్తైన జలపాతం టుగేలా ఏ నదిపైన ఉంది? టుగేలా నదిపైనే ఉంది అది కూడా. సుందర్బన్ డెల్టా ఏ నదుల కలయిక వల్ల ఏర్పడింది? బ్రహ్మపుత్ర గంగా. కొండలు, మైదానాలు, పీఠభూములు డాష్ శ్రేణి భూస్వరూపాలు అంటారు. బి రెండవ శ్రేణి. ఈ క్రింది వాటిలో సరి అయినది. ఈ క్రింది వాటిలో సరి అయినది శ్రీ ఇది సి, ఏబి సరి అయినవి. ఏబి సరి అయినవి.
ఈ క్రింది వాటిలో సరైనవి ఏ, బి రెండు సరైనవట. సో ఏ, బి చదువుదాము. భూమిలో పెద్ద పలకలు ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ America, Indo Australia, Antarctica, Eurasia, Pacific. చిన్న పలకలు నాజక్, అరేబియా. ఓకే. తర్వాత ఈ క్రింది వాటిలో శిలావరణముకు సంబంధించిన దానిని గుర్తించండి. శిలావరణముకు అట సంబంధించింది డి అండి. ఆన్సర్ is D one, పైవన్నీ. అంటే రాళ్ళు, ఖనిజాలు, లవణాలు ఉండి మందపాటి మట్టి పొర ఉంటుంది. ఈ ఆవరణాన్ని ఇంగ్లీష్లో లిథోస్పియర్ అంటారు. జీవులు మనము ఈ మండలంపై జీవిస్తున్నాము. లావాలో కొంత భాగం పైకి రాకుండా క్రింది పొరలలోనే చల్లబడి శిలలుగా గట్టిపడుతుంది. అవి ఏ రకమైన భూస్వరూపాలు? ఆన్సరు డి, అంతర్గత భూస్వరూపాలు. అందరు తప్పకుండా ఒక్కసారి బుక్ చూడండి అండి. బుక్ లేకపోతేనే ఇప్పుడు వీడియోస్ చూడండి. ఒక్కసారి బుక్ చూడండి, చూసి చదవకున్నా ఒక్కసారి చూసి వీడియో వినండి. వీడియో వింటూ ఒకసారి బుక్ చూడండి. ఓకేనా? ఈ క్రింది వాటిలో సరైన ప్రవచనమును గుర్తించండి. ఈ క్రింది వాటిలో సరైన ప్రవచనాన్ని గుర్తించండి. ఏ భూ ఆన్సర్ is, అబ్బో ఇక్కడ ఉంది ఏ. ఏ బిలు సరి అయినవి అంటే ఏ బిలు సరి అయినవి. భూగర్భం నుంచి శిలాద్రవం బయటికి ప్రవహించి ముఖద్వారం వద్ద ఘనీభవించిన శంఖాకారపు పర్వతము అండ్ నిర్మాణంగా ఏర్పడుతుంది అగ్నిపర్వతం. తర్వాత రెండవది, వాతావరణంలో కరిగిన పదార్థాలు చాలా బడిన కఠిన చల్లబడిన కావచ్చు, చాలా బడిన కఠిన శిలలుగా ఏర్పడతాయి. అగ్నిశిలలు ఆ చల్లబడి కఠిన శిలలుగా ఏర్పడతాయి. ఓకే, ఏ బిలు సరి అయినవి. ప్రపంచంలో ఇప్పటికీ సజీవంగా ఉన్న అగ్నిపర్వతాలు ప్రతి నాలుగింట మూడు ఏ మహాసముద్రంలో అంచున ఉన్నాయి? పసిఫిక్ మహాసముద్రం. మెత్తగా ఉండే దుమ్ము ఎడారులను దాటి కొట్టుకెళ్ళి వేరే భూముల మీద వేయును. ఈ నేలను ఈ పేరుతో పిలుస్తారు. లోయస్ మైదానాలు. భూమి క్రమక్షయం ప్రధానంగా వీటి వలన జరుగుతుంది. గాలి, నీరు. గాలి, నీరు. సరి అయిన వరుస క్రమాన్ని గుర్తించండి. చూడండి, గుర్తించండి.
77వది సి అట. సి ఖండ భాగము చిలికలు కావడం, పగులు లోయ ఏర్పడడం, సముద్రం ఏర్పడడం. ఓకే. తర్వాత వరద మైదానంలో నది పాము మాదిరి మెల్లగా వంపులు తిరిగి మేట వేసి ఉన్న ప్రాంతాన్ని ఇలా పిలుస్తారు. ఆక్స్బౌ సరస్సు. ఆక్స్బౌ సరస్సు. సో హిమానీనాదాల వల్ల ఏర్పడే భూస్వరూపంను గుర్తించండి. యు ఆకారపు లోయ. జతపరచుము. జతపరచండి త్వరగా. ఒకటవది లిథోస్పియర్ రాయి, రెండవది హ్యూడర్ నీరు, మూడవది అట్మాస్ఫియర్ అట్మాస్. చెప్పండి మూడవది వాయువు. తర్వాత నాలుగవది బయాస్, సేమ్ ఇట్లనే ఇస్తాడు బయోస్. నాలుగు సి జీవం. స్పెయిరా, స్పెయిరా అంటే ఏంటి? గోళం, బంతి. ఓకే. జతపరచుము. అగ్నిపర్వతం దేశం ఇది. తర్వాత ఫస్ట్ వన్ స్ట్రాంబోలి. స్ట్రాంబోలి అంటే ఒకటోది సిసిలి చెప్పాను కదా, ఇక్కడ ఈ ఇక్కడ ఈ ఉంటుంది ఇట్లా. మౌంట్ పిలే, మౌంట్ పిలే అంటే Mount Pelee West Indies, Mount West, Mount West ఇంకోటి ఉంటుంది మౌంట్ అని. వెసివియస్, వెసువియస్ చెప్పండి మూడవది చెప్పారా? D Italy. Fujiyama, Fujiyama, Fujiyama ఇక్కడ జపాన్ అని చెప్పాను. జయ Fujiya Japan, Fujiya Japan. Okay, Fujiya Japan. ఇవన్నీ 2 3 గుర్తుకున్నా మనం ఆన్సర్ చేయగలుగుతామండి. ఓకేనా? తర్వాత ఇదిగోండి జతపరచాలి ఇవి కూడా. సో 81వది శిలావర్ణం చెప్పండి తొందరగా. శిలావర్ణం లిథోస్పియర్, జలావర్ణం హైడ్రోస్పియర్, వాతావరణం అట్మాస్ఫియర్, జీవావరణం బయోస్పియర్. ఓకే. తర్వాత జతపరచము, ఇది కూడా కోటోపాక్సి.
ఈక్వాడర్, కోటోపాక్సీ, ఈక్వాడర్ అంటే ఇదిగోండి కోర్ట్ ఆర్డర్, కోర్ట్ ఆర్డర్ అని గుర్తుపెట్టుకోవాలి. Cotopaxi, court order, court order, court order. తర్వాత మయాన్, మాయాన్, మయాన్ కాదు సారీ మాయాన్, మాయన్, ఫిలిప్పైన్, ఫిలిప్పైన్, మాయన్. ఇగో ఇక్కడ ఎన్, ఇక్కడ ఎన్, ఎక్కడ ఎన్, ఇక్కడ ఎన్. ఇవి ఇచ్చినప్పుడు ఇవే ఇస్తాడు. బారెన్, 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 ఇంకొకటి బారెన్, మూడోది డి భారతదేశం, ఈ బా భారతదేశం, భారతదేశం, భారతదేశం. కిలిమంజరో, కిలిమంజరో ఇక అందరికీ తెలుసు. Tanzania, Tanzania, okay, Tanzania, Kilimanjaro. ఓకేనా? సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. కొంచెం స్పీడ్గా చెప్పానండి, ఎందుకంటే టైం లేదు కాబట్టి. నేను ఎక్కడైనా మిస్టేక్స్ చదివినా మీకు అక్కడ కనిపిస్తుంది క్లారిటీగా, కొంచెం ఇగ్నోర్ చేయండి. కాకపోతే ప్రింటింగ్ మిస్టేక్స్ ఉంటే మాత్రం ఆన్సర్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ప్లే చూసి చూసి వీడియో లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది అదేనండి, లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. సో ఓకేనా? తర్వాత డిఎస్సి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా ఛానల్ కంటిన్యూ అవుతుందండి. ఇంకా రాబోయే నోటిఫికేషన్స్కి ప్రతి ఒక్కటిని దృష్టిలో పెట్టుకొని. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, take care. And third lesson కూడా చేస్తాను. త్వరగా త్వరగా 9th class total lessons చేసేస్తాను. మెథడ్ కూడా చేసే ప్రయత్నం చేస్తానండి. ఓకేనా? చాలామంది మెథడ్ కూడా అడిగారు, సో వాళ్ళ మెథడ్ కూడా చేసే ప్రయత్నం చేస్తాను. Okay, thank you for watching.